Sir, మనం ప్రీవియస్ ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం కదా, ఈ Bariatric Surgery అనేది అందరికీ రికమెండ్ చెయ్యనని మీరు చెప్పారు. సో యాక్చువల్లీ ఇది does it come under cosmetic sir? Cosmetic సర్జరీయా ఇది, లేకపోతే ఎట్లా?
అవునండి, అంతకుముందు చాలా మంచి క్వశ్చన్ అడిగారు. అందరూ ఇది కాస్మెటిక్ సర్జరీ అని ఈవెన్ ఇన్సూరెన్సెస్ కూడా వచ్చేటివి కాదండి. ఇప్పుడు ఇది ఇన్సూరెన్స్లో కూడా ఇంక్లూడ్ చేశారండి.
ఓకే, అవునా సార్?
ఎందుకంటే now people or government have recognized ఇది కాస్మెటిక్ సర్జరీ కాదు, this is going to redefine health or change health or give a new life. ఎందుకు అంటే మీకు ఇందాక చెప్పినట్టుగా ఎప్పుడైతే ఈ హార్మోనల్ రీసెట్ జరుగుతుంటుందో దీన్ని మెటబాలిక్ సర్జరీ అని కూడా ఇప్పుడు ఈ మధ్య రీఫ్రేమ్ చేస్తున్నాం, ఈ కాస్మెటిక్ సర్జరీ కాకుండా.
ఓకే. ఓకే.
ఈ మెటబాలిక్ సర్జరీ వలన ఏం జరుగుతుంది, పేషెంట్ వెయిట్ లాసే కాదు, డయాబెటీస్ వాళ్ళు ముందు వచ్చేసి చాలా ఇన్సులిన్ వేసుకుంటుంటారు, 30 యూనిట్స్ 50 యూనిట్స్, ఎంత పెరిగినా కూడా ఇన్సులిన్ డోస్ పెరుగుతుంటుంది కానీ వాళ్ళు షుగర్ లెవెల్స్ కంట్రోల్ కావు.
అవును. అవును.
ఇటువంటి వాళ్ళు కూడా పూర్తి ఇన్సులిన్ ఆఫ్ అయ్యే సిచ్యువేషన్స్ ఉన్నాయండి ఎప్పుడైతే వెయిట్ లాస్ జరుగుతుంది.
ఓకే.
ఇంకోటి నిద్రలో గురక రావడము, మోకాళ్ళ పెయిన్స్ రావడము, యాక్టివిటీ అన్నీ పెరిగిపోతుంది, హైపర్ టెన్షన్ లేకుండా ఉండడము, ఇవన్నీ జరుగుతాయి. ఇంకొకటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే అండి, చాలామంది ఈ మధ్య చూస్తున్నాయి ఇన్ఫర్టిలిటీ సమస్యలు చాలా పెరుగుతున్నాయి కపుల్స్లో.
అవును సార్. అవును.
సో ఎక్కడికి పోయినా ఏం చేస్తారు, ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ వెయిట్ తగ్గండి అంటారు.
అవును.
సో వెయిట్ పాపం వాళ్ళు చాలా ట్రై చేస్తారు, అప్పటికీ కుదరినప్పుడు ఈ సర్జరీ చేసిన వాళ్ళండి, ఈ మధ్య మేము చాలా చేసిన వాళ్ళల్లో ఈ మధ్య రీసెంట్గా ఒక కపుల్కి చేస్తే కూడా వాళ్ళు ఒక 1 ఇయర్లో అయ్యారండి. There might be many mechanisms అండి, కానీ వన్ గుడ్ మెకానిజం ఏమైపోద్ది అంటే ఎప్పుడైతే ఈ వెయిట్ తగ్గుతారో ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గి పాలిసిస్టిక్ PCOS అంటారు.
yes. ఎస్. అవును సార్.
సో అవి కూడా తగ్గి వాళ్ళ ఫెర్టిలిటీ రేట్స్ పెరుగుతున్నాయండి. అండ్ ఇది చాలా సైంటిఫిక్గా proven data.
Okay.
So and ఇంకొకటి, ఎప్పుడైతే వెయిట్ ఎక్కువ ఉంటారో అండి లేడీస్, ఈవెన్ ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ కూడా పెరుగుతాయి వాళ్ళకి.
చాలా.
అంటే PIH రావడము, దాంట్లో బీపీలు రావడం, షుగర్ రావడం.
అవును.
సో ఎప్పుడైతే వెయిట్ తగ్గి వాళ్ళు ప్రెగ్నెన్సీకి రీచ్ అవుతారో సో ఆ ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళకు తగ్గడం జరుగుతుంటుంది. అండ్ ఇంకొకటి నేను ఇందాక చెప్పినట్టుగా మనం అందరం అనుకుంటాం వెయిట్ లాస్ ఒక్కటే జరుగుతుంది Bariatric Surgery.
ఓకే.
నేను ఎలా చేస్తానంటే ఎంత వెయిట్ తగ్గితే మీకు అంత లైఫ్ స్పాన్ పెరుగుతూ పోతుంది. సో 10 కిలోలు పెరిగితే 10 కిలోలు పెరుగుతుంటుంది.
ఓకే. ఆహా!
అట్లా ఆ లైఫ్ స్పాన్ పెంచడానికే మనము ఇది చేస్తామనేది తెలియాలండి.
హుహు.
మనం ఈ టాక్ వలన ఒక్క పాయింట్ వ్యూవర్స్కి వెళ్ళాలి అంటే it is not a cosmetic surgery, it's a life saving surgery, giving a new life to the people. వాళ్ళ మొరేల్ పెంచి ఇంకా ఉత్సాహంగా బ్రతకడానికి ఉపయోగపడుతుంది అనేది వ్యూవర్స్ తెలుసుకోవాలండి.
హ్మ్. అండ్ ఇంకోటి సార్, ఇది మీరు అన్నట్లు అంటే ప్రీవియస్ ఎపిసోడ్‌లో చెప్పారు, there is a chance వాళ్ళు మళ్ళీ వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్స్ ఉంది అని చెప్పి. సో అంటే అది వాళ్ళు మరి వాళ్ళు ఆ డైట్‌ని మీరు ఇచ్చిన లైఫ్ స్టైల్‌ని ఫాలో అయ్యే దాన్ని బట్టి వాళ్ళు ఆ వెయిట్‌ని సస్టైన్ చేయగలరు, అంతే కదా?
యూజువల్ డైట్ అనేం కాదండి. యూజువల్ నేను మీకు ముందు చెప్పినట్టుగా 1-1.5 ఇయర్లో స్లోగా తగ్గుతారండి.
హ్మ్.
ఎప్పుడైతే తగ్గుతారో జనరల్గా హ్యూమన్ టెండెన్సీ ఏంటంటే 1.5 ఇయర్ తర్వాత కొద్దిగా తినడం స్టార్ట్ చేస్తారండి.
హ్మ్.
కానీ ఎప్పుడైతే ఈ 1.5 ఇయర్ పాటించిన డైటరీ ప్యాటర్న్ కానీ ఎక్సర్సైజ్ కానీ అవి కంటిన్యూ అయితే అది సస్టైన్ అవుతుందండి. ఎప్పుడైతే అవి కంటిన్యూ అవ్వదో కొందరిలో రీగెయిన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎస్పెషలీ వాళ్ళు కూడా మాకు ఫాలో అప్లో ఉంటే దాన్ని మనం కౌంటర్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఈ వెయిట్ రీగెయిన్ ఎప్పుడైతే అవుతాయండి, ఇప్పుడు మంచి డ్రగ్స్ కూడా వచ్చున్నాయండి. సో మనం ఎప్పుడైతే ఈ వెయిట్ రీగెయిన్ అయితే కొంత పర్సెంట్ డ్రగ్స్ కూడా పెడితే they will sustain it life long అండి.
Okay.
ఇంకొకటి మీరు ఇది ఇందాక చెప్పినట్టుగా కాస్మెటిక్ సర్జరీ అనే దాంట్లో ఇంకొక విషయం చెప్తానండి. ఈ బేరియాట్రిక్ సర్జరీ, లైపోసెక్షన్ అనే దానికి చాలా కన్ఫ్యూజన్ ఉంటుందండి.
Yes, I was about to ask that, sir.
చాలామంది లైపోసెక్షన్ కోసం మాకు లైపో చేయండి సార్ అంటారు. లైపోసెక్షన్ అనేది బాడీ కాంటూర్కి సంబంధించిందండి. నేను ఇందాక చెప్పినట్టుగా ఈ డయాబెటీస్లు అవన్నీ ఏమీ తగ్గవండి
Through lipo.
లైపోసెక్షన్లో మీకు ఎప్పుడు కాంటూరింగ్ జరుగుతుంది. అంటే మాకు ఫ్యాట్ తీసేస్తే మీ బాడీ షేప్ బాగా వస్తుంది అనుకుంటారు. కానీ హెల్త్ ఓరియంటెడ్గా జరిగేదే వెయిట్ లాస్ సర్జరీ. చాలామంది దీనికి కన్ఫ్యూజన్ ఉంటుంది. నేను యూజువల్గా లైపోసెక్షన్ ఎవరిలో బాగుంటుందని నేను అనుకుంటే, కొంతమంది మీరు చూసుంటారు అంత చక్కగా ఉంటారు, కొన్ని చోట్ల అన్వాంటెడ్ ఫ్యాట్ ఉంటుంది, వాళ్ళకి బెస్ట్ రిజల్ట్స్ ఇస్తుందండి.
అవును.
కానీ 160 170 కిలోలు ఉండే వాళ్ళకు లైపో చేస్తే మళ్ళీ రీగెయిన్ అవుతారు అండ్ ఈ హెల్త్ బెనిఫిట్స్ ఏమీ రావండి వాళ్ళు.
Okay, nice. Thank you, sir.
Thank you అండి.